ఇప్పుడు జనరేషన్లో ఉన్న పిల్లలకి ఇదేంటో తెలియదు కానీ నైంటీస్లో పుట్టిన వాళ్ళకి మాత్రం బాగా తెలుసు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా ఇదే, ఈవినింగ్ స్నాక్ కావాలన్నా ఇదే. ఎముకలు గట్టిపడాలన్నా, బాడీలో రక్తం తక్కువ ఉన్నా దీన్ని ఇప్పటికీ తింటుంటారు. ఇంతకీ మీ ఊర్లో దీన్ని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఇది ఎలా చేయాలో తెలుసుకుందాం. సో నేనైతే ఒక గ్లాస్ సోడిపిండి తీసుకున్నాను. ఇది ముగ్గురికి సరిపోతుంది. ఒక్క గ్లాస్ సోడిపిండికి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ మరిగినప్పుడు ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నారో ఆ గ్లాస్కి సగం పంచదార కూడా వేసుకోవాలి. పంచదార కరిగే వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత పిండి వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పిండి ఒకేసారి వేయకుండా ఉప్మాని చేసినప్పుడు చూసుంటారు కదా, అదేవిధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ పిండి టైట్గా ఉంటుంది కాబట్టి పప్పు గుత్తి తీసుకున్నాను. ఇలా ఉండలు కట్టకుండా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి టైట్గా అనిపించినప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే జీడిపప్పుని అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తోపని కలుపుతుంటే కొంచెం షైనింగ్ వస్తుంది. ఇలా వచ్చినట్లయితే పిండిలోని ఉండలు లేకుండా పిండి బాగా కలిసిపోయిందని అర్థం. సో చూసారు కదా, సింపుల్గా ఇలా మనం తోపని ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.